Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు కాజు పన్నీర్ మసాలా కర్రీ చేశానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి పరోటా అండి. పరోటా చేశాను. ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుంటే మాత్రం ఒకసారి చూసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడైతే మనం కాజు పన్నీర్ మసాలా కర్రీ చేసుకున్నాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే సూపర్గా చేసేసుకుంటారు, పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చండి. నేను చెప్తున్న ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క టిప్ మీకు ఉపయోగపడుతుంది. కంపల్సరీ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వచ్చేసేయండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను, చూసేయండి. నేను పన్నీర్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసేసుకుంటున్నాను. మీకు ఇష్టం అండి, మీ ఇష్టం, మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం పెద్దగైనా కట్ చేసుకోండి, లేదంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నె తీసేసుకోండి. ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసి మనం క్లీన్ చేసుకుందామండి. ఇలా క్లీన్ చేసుకుంటే కొంచెం పాలల్లో స్మెల్ ఉంటుంది కదా పన్నీరు, కాబట్టి అదనేది శుభ్రంగా మనకి క్లీన్ అయిపోతుంది. దానికోసం అనేసి ఇలాగ కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసుకొని కొంచెం క్లీన్ చేసేసుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం ఇలాగా వదిలేస్తే మనకి చక్కగా క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. శుభ్రంగా క్లీన్ చేసేసి ఇప్పుడు ఆ వాటర్లోంచి తీసేద్దాము. తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీనికి కొంచెం మనం మసాలా యాడ్ చేసుకుందాము. నేను కొన్ని కాజులు వేసుకున్నానండి. కొంచెం కాజు వేసేసి ఇప్పుడు దీంట్లోకి తగినంత పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి పసుపు. అలాగే ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్ అండి. ఇలాగ ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని చక్కగా కలిపి దీనికి ఇదంతా ఉప్పు కారం అంతా మసాలా పట్టేలాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాము. ఈలోగా మనము కాజు పేస్ట్ చేసుకుందామండి. కాజుని మెత్తగా వాటర్ వేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకుందాము. ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి కలిపేసి. తర్వాత మిక్సీ గిన్నెలోకి నేను కాజు వేసుకున్నానండి. దీన్ని ఓన్లీ కాజుని పేస్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత టమాటాస్ అయితే పెద్దవైతే ఒక త్రీ వేసుకోండి, చిన్నవైతే ఒక ఫోర్ వేసుకోండి. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు డ్రై ప్యాన్లో నేను ముందుగా కలిపెట్టుకున్న పన్నీర్ ముక్కలు మసాలా వేసి కలిపాం కదా, ఇప్పుడు అదంతా మనం డ్రై ప్యాన్లోనే వేసుకుంటున్నాము. ఆయిల్ ఏమాత్రం కూడా వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పన్నీర్ కలిపేటప్పుడు ఆయిల్ వేసుకున్నామండి.
కావాలి లేదు సరిపోలేదు అనుకుంటే ఇంకొక ఒక స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఇలాగ ఒక టూ త్రీ మినిట్స్ అండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేస్తే మనకి పన్నీర్ ముక్క అనేది రబ్బర్ లాగా సాగుతుంది. అందుకోసం అనేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను మీకు పన్నీర్ ముక్కని చూపిస్తున్నాను చూడండి. ఇలాగ జస్ట్ మనము ఇలా పట్టుకుంటే మనకి సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలాగుంటే పన్నీర్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఫ్రై చేస్తే మనకి సాగుతుందన్నమాట రబ్బర్ లాగా. అందుకోసమని just two three minutes fry చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో ఇంకా కొంచెం తగినంత ఆయిల్ వేసుకోండి. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాజీరా, అలాగే ఒక ఫోర్ విలాచి అండి, ఫోర్ విలాచి, అలాగే ఒక త్రీ టూ త్రీ లవంగాలు వేసుకుంటున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇదంతా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా మనం ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత నేను ఒక ఫోర్ ఆనియన్స్ అండి, ఫోర్ ఆనియన్స్ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్నవైతే ఫోర్ వేసుకోండి, పెద్దవైతే ఒక టూ వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి ఇలాగా సన్నగా కట్ చేసుకోండి. లేదంటే మీరు మిక్సీలో అయినా వేసి పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే సన్నగా తరిగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మూత పెట్టేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ మనము దీన్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూను మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఫ్రెష్ అల్లం అయితే చాలా బాగుంటుంది. ఇలాగా ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనము ఇప్పుడు టమాటాస్ వేసుకుందామండి. టమాటో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో పేస్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. ఇలాగ యాడ్ చేసేసుకొని దీన్ని కలిపి మూత పెట్టేసి మనం చక్కగా మగ్గించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది మనకి ఇది మగ్గి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం చక్కగా మగ్గించేసుకుందాము. చూడండి ఇలాగా మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఆ తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు వేసేసుకోండి సాల్ట్ అనేది. సాల్ట్ ఆల్రెడీ మనం పన్నీర్లో ఇందాక కలుపుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఒకసారి చూసి వేసుకోండి. మళ్ళీ మీరు పరోటాలో కానీ చపాతీలో కానీ తింటే అందులో కూడా వేసుకుంటారు కాబట్టి చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది.
ఆ తర్వాత ఇలాగ మనం సాల్ట్ వేసేసుకొని కొంచెం సేపు మగ్గించుకుంటే చూసారా కర్రీ ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కారం వేసుకుందామండి. నేనైతే పచ్చిమిర్చి ఏమీ వాడలేదు కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆనియన్ కూడా మనకి స్వీట్నెస్ ఇస్తుంది కాబట్టి, పన్నీర్ కూడా స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం మన కారం అనేది స్పైసీగానే వేసుకుంటే బాగుంటుంది. మీ రుచికి తగినట్టు మీరు ఎంత తినగలరో స్పైసీని చూసి వేసుకోండి. నేనైతే కొంచెం కారము టూ స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కాజు పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కాజూస్, ఇప్పుడు దాన్ని కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు కొంచెం పెరుగు అండి. పెరుగు కూడా కొంచెం ఇలా చిలక కొట్టేసి పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని కలిపేసి మనం మూత పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ చక్కగా మగ్గి మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూపిస్తాను చూడండి. ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ అంతా మనకి పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి కర్రీ అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసుకోండి, ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు దీని అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇలాగ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేను, మీరు కూడా చూసి వేసుకోండి. ఇలాగ కొంచెం వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను నేను. ఇలాగా మనకి కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఈ టైంలో పన్నీర్ వేసేసుకోండి. ఎందుకంటే ఇంకా కొంచెం మనం కొంచెం సేపు ఉంచితే మనకి తిక్కుగా అయిపోతుంది, బాగా దగ్గరికి వచ్చేస్తుంది. కొంచెం మన గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి కొంచెం ఈ టైంలో మనం పన్నీర్ వేసేసుకుందాము. పన్నీర్ వేసేసుకున్నాక మనం ఇంకా ఎక్కువసేపు ఉడికించొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేసినప్పుడు మనము కావాలి అంటే మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి వేసుకోండి, లేదు అనుకుంటే ఇలా కొత్తిమీర వేసేసుకోండి. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా కలిపేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మీరైతే పరోటా కానీ చపాతీ కానీ రైస్లోకైనా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.